Breaking news చూస్తున్నాం. గుంటూరు జిల్లా రూరల్ మండలం చోడవరం సిఆర్ నగర్లో జనవరి 1వ తేదీన గంజాయి మత్తులో జనసేన కార్యకర్త శ్రీదేవిని అంతమొందించడానికి సుమారు 100 మంది కత్తులు గొడ్డళ్లతో శ్రీదేవి ఇంటి మీద దాడి చేశారు. తనతో పాటు శ్రీదేవి కూతురు, 6 పిల్లలు భయానికి గురయ్యారు. దుండగులు నగదును కూడా అపహరించారు. ఈ ఘటనపై గుంటూరు జిల్లా స్థాయి నాయకులెవరూ పట్టించుకోలేదు. దాడి జరిగిన తరువాత రోజు సాయంత్రం ఎస్ఐ నామాత్రపు ఎంక్వైరీ చేశారు. పవన్ కళ్యాణ్ కోసం చావటానికైనా సిద్ధమంటున్న శ్రీదేవితో AP bureau chief Srinivas phone లైన్లో సిద్ధంగా ఉన్నారు.
అమ్మా నమస్తే.
నమస్తే సార్.
అమ్మా అదే నేను tv1 reporter Srinivasan మాట్లాడుతున్నానమ్మా.
సార్ చెప్పండి సార్, చెప్పండి.
ఏం జరిగిందమ్మా క్లుప్తంగా చెప్పండి. అసలు మీ ఇంటి మీద ఏదో దాడి జరిగినట్టుగా ఇవన్నీ సోషల్ మీడియాలో కూడా ఈ విజువల్స్ ఇవన్నీ చూస్తా ఉన్నాము.
అవును సార్, అవును సార్.
అసలు ఏం జరిగింది, ఏంది అసలు ఏరియా ఎక్కడ, ఏంది?
మాది ఈ పత్తిపాడు నియోజకవర్గంలో చోడవరం పరిధిలోని సిఆర్ నగర్ అనే కాలనీ సార్.
సిఆర్ నగర్. ఓకే చెప్పండి అమ్మా.
సిఆర్ నగర్ అనే కాలనీ. అక్కడ నేను జనసేన పార్టీకి ఒక మహిళా కార్యకర్తగా ఇక్కడ వర్క్ చేస్తున్నా జనసేన పార్టీలో. అయితే సార్ పార్టీలో ఉంటూ నేను ఏంటంటే కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ అన్నయ్య అయితే ఏ అయితే చెప్పాడో నిజాయితీగా పార్టీ సిద్ధాంతాల ప్రకారం పవన్ కళ్యాణ్ తప్పు చేసినా మీరు నిలదీయండి అనే రీతిలో, అలాగే ఇక్కడ జరిగే తప్పుల పైన, ఇక్కడ జరిగే అరాచకాల పైన నేనైతే పోరాటం చేస్తున్నా సార్ వాటన్నిటి విషయంలో. ఆ రీతిలో ఇక్కడ జరిగే మద్యం, గంజాయి వాటి అవి సేవించి అవి తాగి ఇక్కడ చేసే అటువంటి అల్లర్లు అరాచకాల గురించి ఇక్కడున్న ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ అని చెప్పి ఎస్పీ గారి గ్రీవెన్స్లో 2 నెలల క్రితం నేను పెట్టడం జరిగింది సార్, అర్జీ పెట్టడం జరిగింది.
ఓకే అమ్మా.
యాక్షన్ తీసుకోండి సార్ దయచేసి అని అది సిఐ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. సిఐ గారు కూడా కూర్చోబెట్టి మాట్లాడి మేము చేస్తామమ్మా, కంట్రోల్ చేస్తామమ్మా అని చెప్పారు. అయితే నేను ఇలాంటి ఇంకా కొన్ని అరాచకాలు ఇక్కడ జరిగే వాటన్నిటి మీద కూడా అర్జీలు పెట్టడం, కలెక్టర్ గారి గ్రీవెన్స్లో కానీ ఇలా నేను పోరాడటం అయితే చేస్తున్నా సార్ ఈ అరాచకాలపై. దానికి ప్రతిఫలంగా మరి ఇప్పుడు ఉంటాయి కదా సార్, మనం పోరాటాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరెవరి మీద అయితే నేను పోరాటాలు చేస్తున్నానో వాళ్ళందరికీ వ్యక్తిగతం కక్షలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
ఆ వ్యక్తిగతంగా పెట్టుకొని వాళ్ళు ఎక్కడ అవకాశం దొరికిద్దా, ఎప్పుడు దొరుకుతా అని చెప్పి నా కోసం బాగా వెయిట్ చేశారు సార్. ప్లాన్ ప్రకారం, ఒక పక్కా ప్లాన్ ప్రకారం నా మీద అయితే దాడికి మాత్రం ఏర్పాట్లు చేసుకున్నారు సార్.
సరే, ఇప్పుడు ఇది ఏ నియోజకవర్గం పరిధిలోకి వచ్చిందమ్మా?
ఇది పత్తిపాడు నియోజకవర్గం సార్.
ఎమ్మెల్యే గారు ఎవరు?
బూర్ల రామాంజనేయులు గారు సార్ మా ఎమ్మెల్యే.
బోర్ల రామాంజలి గారు. ఓకే. ఇప్పుడు 2 నెలల క్రితం మీరు కంప్లైంట్ పెట్టారన్నారు కదా, పెట్టినప్పుడు మరి పోలీసులు అక్కడికి వచ్చి ఏమన్నా మీ దగ్గరికి మీ కాలనీ కాడికి వచ్చి ఏమన్నా మరి అక్కడ అంతా కూడా ఏమన్నా తనిఖీ చేయటం అలాంటివి ఏమైనా చేశారా?
అవును సార్. అంటే బ్లూ క్రాస్ టీమును పంపుతామని సిఐ గారు చెప్పారు. అలాగే అప్పుడప్పుడు మామూలుగా వాళ్ళు వచ్చి వెళ్తున్నారు. అంటే వెహికల్ ఉంది కదా, ఆ వెహికల్ వచ్చి తిరిగి వెళ్తున్నారు అప్పుడప్పుడు. ఇంకా వాళ్ళు యాక్షన్ అనేది అంటే ఇక్కడ నుంచి ఏదైనా కంప్లైంట్ స్టేషన్కి వెళ్ళిందంటే గట్టిగానే సీరియస్గానే యాక్షన్ తీసుకుంటున్నారు. దానివల్ల భయంతో కొంతవరకు కంట్రోల్ అయింది సార్, కొంతవరకు కంట్రోల్ అయింది, పూర్తిగా కాదు, కొంతవరకు కంట్రోల్ అయింది.
ఇప్పుడు మీరు పెట్టిన లెటరు జిరాక్స్ మీ కాడ ఉందా? అప్పుడు ఆ రోజు పెట్టింది
ఉంది సార్, ఉంది సార్.
ఒకసారి మాకు ఇది మాట్లాడిన తర్వాత ఒకసారి మాకు ఆ లెటర్ కూడా వాట్సాప్ చేయండి మేడం.
తప్పకుండా తప్పకుండా సార్.
చెప్పండి. ఓకే.
అయితే ఇది ఇప్పుడు ఆ విషయంలోనే ఆ అల్లరి మోకాలు కొంతమంది తాగి గొడవలు చేసే క్రమంలో నేను కొంతమందితో మాట్లాడటం అంటే గొడవ పెట్టుకోవడం, మీరు ఇది కరెక్ట్ కాదు, ఆడవాళ్ళం చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి సిఐ గారు అప్పుడు ఏం చెప్పారంటే, ఫోటోలు తీయండి, మీరు రోడ్ల మీద తాగి అల్లర్లు చేసేవాళ్ళ ఫోటోలు వీడియోలు తీయండి, అవి నాకు పెట్టండి, ఆ పర్సన్ మీద మేము యాక్షన్ తీసుకుంటామని అప్పుడు చెప్పారు సార్ సిఐ గారు. నేను అలాగే తాగి గొడవలు చేసే వాళ్ళని ఫోటోలు తీసి వీడియోలు తీసి మేము సిఐ గారికి పెడతాము, తర్వాత మీ ఫ్యూచర్ పోయింది, మీ ఇష్టం, మీరు ఈ అల్లర్లు అన్నీ ఆపేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళి సైలెంట్గా ఉండండి అమ్మ, మీ ఇళ్ళల్లో దాగి మీ ఇళ్ళల్లో పడుకోండి అని నేను చెప్పడం జరిగింది సార్. ఇప్పుడు ఎవరైతే మా మీద ఇది చేశారో, ఈ దాడి చేశారో ఆ కుర్రోళ్ళకి మేము చెప్పడం జరిగింది అప్పుడు. ఆ క్రమంలో వాళ్ళు ఏంటంటే, మేము ఇక్కడ గడ్డెత్తిన వాళ్ళం, నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు, జనసేన పార్టీ అంటున్నావు, నువ్వు పార్టీ పేరు చెప్పుకొని ఇక్కడ నువ్వు మా మీద పెత్తనం చేయడానికి నువ్వెవరు, అసలుకి ప్రతి దానిలో దూరిపోతున్నావు అని చెప్పి నా మీద గొడవకు వచ్చేసారు వాళ్ళు.
ఎవరు వచ్చిన వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను సార్, తప్పకుండా చెప్తాను. ఒకటి పేరు నూరి సార్.
నూరి.
నూరి అండ్ పేరేంటి ఒకటి పేరేమో బండా
ఇప్పుడు వీళ్ళందరూ రోజు
బండా బండా రవి సార్, జగదీష్ సార్ ఒకటి పేరు, మహేష్ సార్ ఒకటి పేరు, కాజా సార్ ఒకటి పేరు. ఈ నూరి వాళ్ళ మేనమామలు ఇద్దరు, ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళ అనుచరులు, వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు సార్. వీళ్ళంతా ఉన్నారు సార్. అది ఫస్ట్ తారీఖు రోజు జరిగిన గొడవ సార్, ఇది ఫస్ట్ తారీఖు రోజు జరిగిన గొడవ. ఆ గొడవలో వీళ్ళంతా ఉన్నారు.
ఇప్పుడు మీరు ఈ జనసేన పార్టీకి సంబంధించిందే కాకుండా ఇక మామూలుగా మీరు ఏం చేస్తూ ఉంటారు రొటీన్గా, అసలు మీ పరిస్థితి ఏంటి?
నేను మిర్చి వర్క్ చేస్తాను సార్. అంటే మిరపకాయలు తొడియాలు తీపిస్తాను. ఈ ఏరియా మొత్తం మీద కూడా మిరపకాయలు తొడియాలు తీపిస్తాను సార్. ఈ సిఆర్ నగర్ కాలనీ అంతా కూడా ఒక 200-300 కుటుంబాలకి జీవనోపాధి పని నేను ఇక్కడ చేపిస్తాను సార్.
ఓకే ఓకే అమ్మా.
ఆ పని మీద చాలా మంది పేదవాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు సార్.
అయితే ఆ క్రమంలోనే నేను జనవరి 1 రోజు సాయంత్రం బయటికి వెళ్ళాను సార్. అదే ఆ పని క్రమంలోనే నేను అటు వెళ్ళినప్పుడు ఈ ఏరియా మాది, ఈ ఏరియాకు నువ్వు రావడానికి వీలు లేదని వాళ్ళు గొడవ స్టార్ట్ చేశారు సార్.
మిమ్మల్ని అడ్డగించారు.
అయితే నేను వర్క్ చేస్తాను, నేను ప్రతి బజారు తిరుగుతాను, ప్రతి ఇంటికి వెళ్ళాలయ్యా, నేను మీరు రావడానికి వీలు లేదంటానికి ఈ ఏరియా మీరు ఏమైనా కొనేసుకున్నారా అని చెప్పి నేను అడిగాను సార్. అడిగితే అవును, ఈ గడ్డ మాది, మేము ఈ గడ్డ మీద పుట్టాము, ఈ గడ్డ మీద మా ఇల్లు, నీ ఇల్లు ఎక్కడ, అసలు నీకు ఇల్లు కూడా లేదు, నువ్వు వచ్చావంటే మేము ఏదైనా చేస్తామంటే ఏం చేస్తారంటే చంపనైనా చంపుతాం, నేను చంపడానికైనా మేము రెడీ.
అసలు అంత కోపాలు ఎందుకు పెట్టుకున్నారు? చంపే అంత పొగ కారణాలు?
నేను చెప్పాను కదా సార్, ఇప్పుడు ఇంతకు ముందు ఒక 3-4 సార్లు తాగి వాళ్ళు రోడ్ల మీద అల్లర్లు చేసేటప్పుడు నేను వాళ్ళ మీద కోప్పడి అరిసి మీ వీడియోలు ఈ ఫోటోలు తీసి సిఐ గారికి పెడతాను అని చెప్పాను కదా సార్.
అదేలే అదేలే.
అది పెట్టుకొని వాళ్ళు అంటే అకారణంగా, అసలు కారణం ఏమీ లేదు, అకారణంగా వాళ్ళు కావాలనే గొడవ పెట్టుకొని రెచ్చగొట్టే క్రమంలో బూతులు, విపరీతంగా బూతులు తిట్టేసి అసలుకి చండాలంగా. అదేంటంటే అది కావాలని క్రియేట్ చేశారు సార్, ఒక ప్లానింగ్ ప్రకారమే వెనకుండి నడిపించారు.
అంటే వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు? సరే ఓకే, కానీ ముందు చెప్పండి, మీరు చెప్పండి. సరే ఓకే, గొడవ జరిగింది.
గొడవ జరిగింది సార్, గొడవ జరిగింది, ఇంకా అక్కడ కొంచెం ఘర్షణ అయింది.
ఓకే.
కొంచెం ఘర్షణ అవటం వల్ల నేనేంటంటే ఇది కక్షలకు దారి తీసిద్దని చెప్పి మా హస్బెండ్ని, మా పిల్లలిద్దరిని నేను ఇది స్టేషన్కి వెళ్ళి వెంటనే కంప్లైంట్ పెడితే మంచిది ఈ సంఘటన మీద అని చెప్పి మేము స్టేషన్కి బయలుదేరాం సార్. మేము స్టేషన్కి బయలుదేరి సగం దూరం వెళ్ళాము. ఇంట్లో మా అమ్మాయి ఉంది సార్. అమ్మాయి పిల్లలు, మా అబ్బాయి పిల్లలు, మా మరిది గారి పిల్లలు, మొత్తం చిన్నపిల్లలు ఒక 6 ఉన్నారు. మా అమ్మాయి ఒక్కతే ఉంది. అమ్మ పిల్లలతో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు, తాళాలు వేసుకో, గేటుకు తాళం వేసుకో, పక్క రూమ్ తాళాలు వేసేయి, నువ్వు ఉన్న రూమ్లో లోపల గడి పెట్టుకొని పడుకోమ్మా అని చెప్పి స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టేసి వస్తామని చెప్పి మేము బయలుదేరి వెళ్ళి సగం దూరం వెళ్ళాం సార్. మేము సగం దూరం వెళ్ళిన తర్వాత మా అమ్మాయి ఏడుస్తా నాకు ఫోన్ చేసింది సార్. అమ్మ అమ్మ ఎవరో గేట్లు పగల కొడుతున్నారు, కేకలు పెడుతున్నారు, బూతులు తిడుతున్నారు, భయంకరంగా కేకలు కేకలు పెడుతున్నారు అమ్మ, నాకు ఎంత భయంకరమైన విపరీతమైన శబ్దాలు వినపడుతున్నాయని ఫోన్ చేసింది సార్. తను ఆ చెప్తానే ఉంది, చెప్తానే ఉన్న దాంట్లోనే గేటు పగల కొట్టేసుకొని వచ్చి తలుపు పగల కొట్టేసి గడి పెట్టుకుంది కదా, అది గొడ్డలతో నరికి కత్తులతో అదంతా నరికేసి లోపలికి జ్వరబడిపోయి అమ్మాయికి ఎవరితో నేను ఫోన్ మాట్లాడదని చెప్పి ఫోన్ లాగే చెంప మీద పెట్టి ఒక్కటేసి ఫోన్ లాగేసుకొని ఆ ఫోన్ నేలకేసి కొట్టేసి, మీరు ఎక్కడున్నారో అసలు మేము వింటున్నాం సార్ ఆ మాటలు బీభత్సంగా, వెనక్కి రావాల్సిందే, వెనక్కి రాండి, మీరు మర్యాదగా వెనక్కి రాండి, మిమ్మల్ని చంపడానికే వచ్చామని చెప్పి వాళ్ళు కేకలు కేకలు పెట్టుకుంటా అసలు పిల్ల చెయ్యి వెనక్కి మడిచారంట సార్.
చెప్పండి చెప్పండి.
వెనక్కి విరగదీసి నీ చెవులుకున్న చెవులు తీసి ఇవే అని చెప్పి ఆ కత్తులతోటి బెదిరించారంట, లేకపోతే పొడిచేస్తామని చెప్పి. ఆ బోర్డు తీసేసుకొని సార్ ఇంకా ఈ పక్క రూమ్లోకి వచ్చి తాళం పగలగొట్టేసి బీరువా సార్, బీరువా అంతా పగలగొట్టేసి బీరువాలో నేను ఈ మిరపకాయలు పని చేపిస్తాను అన్నాను కదా సార్, జనాల డబ్బులు ఆ మిర్చి సేటోళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చారు సార్. అవి రేపు పొద్దున జనాలకు పంచుదాంలే అని చెప్పి నేను బీరువాలో పెట్టాను సార్. ఆ 1,00,000 తీసేసుకున్నారు. ఇంకా ఈ ఫ్రిడ్జ్ ఉంది సార్ మాది, గ్లాస్ ఫ్రిడ్జ్. ఆ ఫ్రిడ్జ్ మీద గొడ్డలతో కత్తులతో నరికారు సార్. అసలుకి ఆ వేట్లన్నీ మా మీద పడాల్సిన వేట్లు అంత బీభత్సం చేసేసి కేకలు పెట్టుకుంటా అంటున్నారంట, ఇంట్లో ఉంటే ఇప్పుడు నరికి పొడిచి పారేసేవాళ్ళం. ఈ వేట్లన్నీ ఫ్రిడ్జ్ మీద పడ్డాయి, ఖచ్చితంగా ఈ వేట్లు మా మీద మీ మీద పడతాయి అని చెప్పి కేకలు పెట్టుకుంటా వెళ్ళారు సార్. మళ్ళీ
సరే, అప్పుడు మీరు ఏం చేశారు మరి?
మేము స్టేషన్ దారిలో ఉన్నాం కదా సార్, ఆ దారిలో మేము ఉన్నప్పుడు ఇది ఇంట్లో జరిగింది బీభత్సం. మేము ఇంకా ఆ టైంలో అసలు ఏం చేయాలో, పిల్ల కేకలు పెడితే ఫోన్ కూడా, పిల్ల ఫోన్ కూడా లాక్కొని వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళే రిటర్న్ తీసుకొచ్చి ఫోన్ ఇచ్చారంట. అంటే ఫోన్ తీసుకెళ్తే వాళ్ళు వస్తారని చెప్పి మళ్ళీ ఫోన్ అయితే ఇచ్చారు. కానీ నేను ఏం అర్థం కాక కంగారులో వెనక్కి రాలేము, అక్కడ ఎవరు లేరు. 112 కాల్ చేశాను సార్. 112 కాల్ చేస్తే వాళ్ళు ఆ నల్లపాడు పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేసి ఈ క్రమంలో మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయాం. స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోగానే ఆ నైట్ కానిస్టేబుల్, డ్యూటీ కానిస్టేబుల్ ఉంటారు కదా సార్, ఆయన ఉన్నారు. ఆయనకు చెప్పాను, రాసుకున్నారు. 112 కాల్ చేసింది కూడా మీరేనా అని అడిగారు. మేమే సార్ అంటే మీరు స్టేషన్ ముందుకు వచ్చి అతి తెలివిగా 112 కాల్ చేయడం ఏందని అడుగుతారు ఆ కానిస్టేబుల్ గారు. అంటే సార్ మీకు నేను చెప్పేదంతా అర్థం అవుతుందా లేదు సార్, మేము అక్కడ ఘర్షణ జరిగిందని కంప్లైంట్ పెట్టడానికి వచ్చాం, మేము దారిలో ఉన్నప్పుడు మా అమ్మాయి ఉన్నప్పుడు ఇంటి మీద దాడి చేశారు సార్, దానికి ఏం చేయాలో ఎటు పోవాలో తెలియక 112 కాల్ చేశాను సార్. ప్రాణాపాయ స్థితిలో 112 వాడుకోవాలి, మీరు ఎలా వాడారు అని కోపడుతున్నారు. కోపడుతుంటే ప్రాణాపాయ స్థితి వచ్చింది కాబట్టి నేను కాల్ చేశాను సార్ అని చెప్పి చెప్పాను సార్. అది జరిగింది. అది జరిగిన తర్వాత మినిమం 12:30 1 గంట వరకు కూడా నైటు అక్కడ ఒక 10 మంది, అక్కడ ఒక 10 మంది మా ఇంటికి వచ్చే దారులు అన్నిటిలో కూడా రెక్కీ వేశారంట సార్. అసలు గొడ్డళ్ళు కత్తులు పట్టుకొని.
అంటే జరిగింది ఎప్పుడు?
మేము
సాయంత్రం పూట, ఈవినింగ్ టైమా,
night time sir, night time.
Night టైమా?
ఇంకా మేము ఎంక్వైరీలు చేసుకుంటా మా నాన్నగారిని రోడ్డు మీదకి పంపించి ఎవరో లేరని కన్ఫామ్ చేసుకుని అప్పుడు ఊళ్ళోకి వచ్చాను సార్.
మరి పోలీసులు రాలేదా?
రాలేదు సార్,
ఇప్పుడు ఏది మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి మీకు ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పినా కూడా రాలేదా?
రాలేదు సార్. అది వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకున్నారు. అంటే సిఆర్ నగర్లో గొడవలు నార్మలే, క్యాజువల్ అన్నట్టుగా తీసుకున్నారు సార్. అప్పుడు వాళ్ళు పోలీసులు రాలేదు సార్. ఇంకా తర్వాత నేను మార్నింగ్ లెగిసి నేను ఇదంతా వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత అక్కడ మన లోకల్ నాయకులు కూడా ఎవరు స్పందించలేదు సార్. మాకు మధులత అక్క అనే ఒక అక్క, ఆ అక్క ఫోన్ చేసి తల్లిగా ఏం జరిగిందిరా ఇదంతా ఏందిరా అని తాడేపల్లిగూడెం అక్క సార్, ఆ అక్క చేసి ఆవిడ కనుక్కొని ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్వతీ నాయుడు గారికి ఫోన్ చేసి ఆవిడ్ని మహిళా కోఆర్డినేటర్గా ఉన్నారు కదా పార్వతీ నాయుడు గారు,
ఉమ్. పొన్నూరు కూడా ఇదివరకు ఏదో కనెక్ట్.
ఆ మేడం గారిని ఇంటికి వెళ్ళి మేడం అక్కడున్న పరిస్థితి ఏందో కనుక్కోండి, అమ్మాయి చాలా ప్రమాదంలో ఉంది, బీభత్సం జరిగిందని నిన్న ఈవినింగ్ ఆ మేడం గారు ఇంటికి వచ్చి ఆవిడ మమ్మల్ని వెంట పెట్టుకుని ఇవన్నీ చూసి ఇవన్నీ ఆవిడ కూడా వీడియోలు అవి తీసుకొని మమ్మల్ని వెంట పెట్టుకొని స్టేషన్కి వెళ్ళి ఆవిడ గట్టిగా మాట్లాడేంత వరకు కూడా పోలీసు వారు స్పందించలేదు. నిన్న పగలు, అంతకన్నా ముందు నిన్న పగలు కూడా మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళాం సార్. మళ్ళీ మా అమ్మాయి ఆ సంఘటన టైంలో మా అమ్మాయి కదా ఉంది, మా అమ్మాయి చేత ఆ బీభత్సం గురించి కంప్లైంట్ ఇప్పించాం స్టేషన్లో. ఆ టైంలో అంత బీభత్సం చేసి మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ పెట్టడానికి స్టేషన్లో రెడీగా ఉండి కంప్లైంట్ పెడుతున్నారు సార్. మేము వెళ్ళేటప్పటికి మా ఇంట్లో బీభత్సం చేసిన వాళ్ళు ఆ కంప్లైంట్ ఈ కంప్లైంట్ తీసుకొని పోలీసు వారు చెప్పేది ఏంటంటే 2 కంప్లైంట్లు ఉన్నాయి, సిఐ గారు లేరు ఇప్పుడు, మీరు ఈ సాయంత్రం రండి లేదంటే రేపు రండి అని చెప్పి చెప్పి మళ్ళీ వెనక్కి పంపించేశారు సార్ మిమ్మల్ని.
ఇప్పుడు ఎవరు మీ కంప్లైంట్, మీ ఏరియాకి ఎవరు ఎస్ఐగా ఉండేది? ఇప్పుడు మీ ఏరియాకి ఇప్పుడు సిఐ గారు ఉంటారు కదా, నల్లబాడు కింద వచ్చిందిగా?
నల్లబాడు పరిధి సార్. మా ఏరియా ఎస్ఐ గారు నారాయణ రెడ్డి గారు.
నారాయణ రెడ్డి గారా? మరేమంటాడు అతను?
అసలు ఆయన స్పందించిందే లేదు సార్. పార్వతీ నాయుడు గారు వెళ్ళిన దాకా స్పందించిందే లేదు. ఆవిడ వచ్చి గట్టిగా అడిగిన తర్వాత అందులో అక్కడే ఉండగానే ఈ రాయపాటి అరుణ గారు మా వీడియో చూసి ఆవిడ కూడా కాల్ చేసి నాకు కాల్ చేసి ఎస్ఐ గారికి నేను ఇవ్వండి ఫోన్ నేను మాట్లాడతానని ఆవిడ గారు కూడా మాట్లాడి ఎస్పీ గారికి ఫోన్లు చేయించి ఆవిడ కూడా గట్టిగా ఎస్పీ గారితో కూడా మాట్లాడి చేసిన తర్వాత నైట్ 10:30కి, అంటే 24 గంటలు గడిచిన తర్వాత నైట్ 10:30కి అప్పుడు ఎస్ఐ గారు వచ్చారు. ఏది రాత్రి 10:30కి వచ్చారు. 1వ తారీఖు జరిగిన సంఘటనకి 2వ తారీఖు రాత్రి 10:30కి అప్పుడు వచ్చారు ఇక్కడ ఈ మా ఇంటి దగ్గరికి.
వచ్చి ఏం చేశారమ్మా ఎస్ఐ గారు?
వచ్చి చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేశారు సార్. జరిగింది చెప్పారు చుట్టుపక్కల వాళ్ళు. ఇంట్లోకి వచ్చారు, ఉంటే మొత్తం అదే ఏమేమైతే జరిగినాయో అవన్నీ కూడా ఫోటోలు తీసుకున్నారు, చూసారు. సరేనమ్మా మేము ఎంక్వైరీ చేస్తాం, అప్పుడు కూడా మేము ఎంక్వైరీ చేస్తాం పిలిపిస్తాం అని చెప్పారు సార్. అంతవరకు చేసి వెళ్ళిపోయారు.
మరి ఇప్పుడు జరిగిన ఈ నష్టాన్ని ఇదంతా మరి అది అంతా ఏమన్నారు అసలు, దాని గురించి ఏం మాట్లాడలేదా?
దాని గురించి అసలు ఇంతవరకు ఏం మాట్లాడలేదు సార్ వాళ్ళు.
సరే, ఇప్పుడు మీకు నేను ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఎక్కడెక్కడ జిల్లాలో ఉన్న జనసేన పార్టీ లీడర్స్ మీకు ఫోనులు చేసి వేరే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని సహకరించారు.
అవును సార్, అవును సార్.
మరి ఇక్కడున్న మీ అసలు మీ ఏరియాలో ఇప్పుడు మీకు ఆ ప్రత్తిపాడులో ఎవరో ఉంటారు కదా ఇన్ఛార్జి, కొర్రపాటి నాగేశ్వరరావు ఎవరో ఉండాలనుకుంటా.
సార్.
ఆ రెండు మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్లారా మరి నోటీసులు? మరి ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీలో ఇంత జరుగుతుంది, ఒక ఇంటి మీద పడి దుమ్మిగా అంతమంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు మరి ఇవన్నీ చేస్తున్నారు. పైపెచ్చు పెమ్మసాని గారి కాన్స్టిట్యున్సీ, అది ఎంపీ గారి కాన్స్టిట్యున్సీ, అందుట్లో ఒక ఆడాళ్ళు ఎవరు లేని టైంలో మరి ఆరుగురు పిల్లల్ని పెట్టుకొని మీ కూతురు అక్కడ ఉన్న క్రమంలో మరి వాళ్ళు ఎంత పిల్లలు, మరి వీళ్ళందరూ అసలు ఎంత భయానికి గురై ఉంటారు.
అవును సార్, అవును సార్, చాలా భయాందోళన.
మరి పోలీసు వారు కూడా మరి ఇదేదో పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు అంటే, మరి ఇప్పుడు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మరి గాదే గారు ఏమైనా స్పందించారమ్మా?
లేదు సార్, గాదే గారి దగ్గర నుంచి ఇంతవరకు కూడా ఏ రెస్పాండ్ లేదు సార్.
ఆ, ఆ, ఆ,
జిల్లా ఆఫీస్ నుంచి, జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి కానీ, జిల్లా అధ్యక్షుల దగ్గర ఆఫీస్ నుంచి కానీ ఇంతవరకు ఎలాంటి రెస్పాండింగ్ లేదు సార్.
ఆ. మరి మీరేమోనో పార్టీ కోసం మరి అంతగా ఇది అక్కడ ఏదో ఒకటి పవన్ కళ్యాణ్ గారి కంటే తెలియపోవచ్చు లోకల్లో ఏం జరుగుతుంది అనేది. మరి ఇక్కడ ఉన్న నాయకులైనా కానీ మరి చాటి ఆడపిల్ల గట్టిగా నిలబడి జనసేన పార్టీలో స్వరం వినిపిస్తుంది, దేనికైనా ఫైట్ చేయడానికి ముందుకు వస్తుందని మరి అసలు మీకున్న కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాకపోయినా జనసేన పార్టీ తరపున వాళ్ళైనా స్పందించాలిగా, లేకపోతే మీ రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతనైనా స్పందించాలిగా.
అవును సార్. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం కూడా అదే సార్, నాకు అర్థం కాని విషయం కూడా అదే.
ఉమ్,
ఇప్పుడు ఇంతవరకు జిల్లా ఆఫీస్ నుంచి ఇంతవరకు స్పందన లేదు.
ఉమ్,
ఇంకొకటి, ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు వచ్చిన తర్వాత లోకల్గా ఉన్నటువంటి మన ఈ కొర్రపాటి నాగేశ్వరరావు గారు ఈరోజు వచ్చారు, మా డివిజన్ అధ్యక్షులు ఈరోజు వచ్చారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా తీసుకెళ్లారో లేదో నాకైతే తెలియదు సార్.
ఉమ్, ఉమ్,
ఈ రోజు మధ్యాహ్నం చెప్పారు ఇది తీసుకెళ్తామని చెప్పి.
ఉమ్, ఉమ్.
ఇంకొకటి ఏంటంటే సార్, పార్వతీ నాయుడు గారు మాట్లాడేటప్పుడు జిల్లా ఆఫీసులో ఒక వ్యక్తి దగ్గర నుంచి ఆవిడకి ఫోన్లు రావడం నాకు అర్థం కాని విషయాలు.
ఏందమ్మా ఇంకొకసారి చెప్పండి అమ్మా. జిల్లా
జిల్లా ఆఫీసులో ఉన్న ఒక పర్సన్ దగ్గర నుంచి పార్వతీ నాయుడు గారు ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ఫోన్లు రావడం.
ఉమ్. అదేలే, అంటే మీ మీ పార్టీలోనే మీకు అంతర్గతంగా శత్రువులు ఉన్నట్టేగా.
అవును సార్, ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
ఆ, ఉమ్,
తెర వెనక చాలా హస్తాలు ఉన్నాయి సార్.
ఉమ్.
ఇవన్నీ నేను ఏంటంటే పక్కా సాక్ష్యాలు నా దగ్గర లేవు కాబట్టి నేను పేర్లు చెప్పలేకపోతున్నాను మీకు.
అదేలే అదేలే. ఆ, ఆ.
ఖచ్చితంగా ఉన్నారు.
ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే,
ఉమ్,
సార్ చెప్తాను సార్, చెప్తాను అది కూడా.
ఉమ్.
అంటే ఇది మాత్రం పక్క సాక్ష్యం ఉంది. మా ఏఎంసీ చైర్మన్ గారు జనసేన పార్టీలో నుంచి పత్తిపాడు నియోజకవర్గంలో ఏఎంసీ చైర్మన్గా ఇచ్చారు.
అవునవును, మేడం గారికి ఎవరికి ఇచ్చినట్టున్నారుగా.
ఆవిడ గారు కూడా అపోజిషన్ వాళ్ళ సైడ్ వచ్చి స్టేషన్లో మాట్లాడటం.
అదేంది?
ఇదే సార్ నేను చెప్తుంది, మరి నాకు అర్థం కాని విషయాలు ఇవే అని చెప్తున్నాను. ఇప్పుడు బలైపోయింది మా కుటుంబం, అన్యాయం జరిగింది మాకు.
ఆ, ఆ,
ఇక్కడ నిజాయితీగా పార్టీ కోసం వర్క్ చేస్తుంది నేను.
ఉమ్,
అది ఎంత నేను చేస్తున్నాననేది ఇక్కడ ఈ లోకల్ వాళ్ళకి, సిఆర్ నగర్ కాలనీ వాళ్ళకి, జనాలకి తెలుసు, అండ్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు, అండ్ డివిజన్ అధ్యక్షుడికి తెలుసు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారికి కూడా తెలుసు.
ఉమ్, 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 ఉమ్,
అయితే మరి వీళ్ళు ఇలా చేయడం ఏందనేది నాకు అర్థం కాని విషయం.
ఉమ్,
అసలు అది నాకు అర్థం కాని విషయం.
ఉమ్,
వీళ్ళు నాకు ఇంకా సపోర్ట్ ఇవ్వాల్సింది పోనిచ్చి నా దగ్గరకు వచ్చి జరిగింది విచారణ సార్ పోనీ వెళ్తే వెళ్ళారు, ముందు నా దగ్గరకు వచ్చి విచారణ చేయాలి, ఏం జరిగిందని తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ నాది ఏదైనా తప్పు ఉంటే మీరు న్యాయం వైపు మేము ఉన్నామని చెప్పాలి,
ఉమ్, ఉమ్.
అవునా కదా సార్?
అదేలే, అంటే ఈ దాడి కూడా నాకు తెలిసి వాళ్ళ సపోర్ట్ తోనే జరిగి ఉండొచ్చుగా.
మరి మనం అనుమానించాల్సింది అదే, జరిగే పరిస్థితులను బట్టి అనుమానించాల్సి వచ్చింది కదా సార్.
అదేలే అదేలే. సరే, ఇప్పుడు మరి ఫైనల్ గా ఇంత జరిగిన ఇప్పుడు సిఐ గారు అయితే అసలు రాలేదా మీ కాడికి?
సిఐ గారు అయితే అసలు రాలేదు సార్.
ఉమ్.
ఎస్ఐ గారు కూడా రాత్రి 10:30 టైంలో వచ్చారు సార్.
అసలు అటు నుంచి పోలీసు వారి నుంచి కూడా ఏం లేదు. మరి ఇంతవరకు వాళ్ళని పట్టుకుంటాం, ఇంత దాడి చేసిన వాళ్ళని పట్టుకుంటమే కాకుండా, వాళ్ళు పట్టుకుందే కాకుండా వాళ్ళ చేత కంప్లైంట్ తీసుకుంటున్నారా మళ్ళీ పోలీసు వారు?
వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకోవడం,
ఆ.
రెండు కంప్లైంట్లు ఇద్దరు పర్సన్స్ పెట్టారు, అటోళ్ళు ఇటోళ్ళు పెట్టారు. దాని మీద మేము విచారణ చేస్తామని చెప్పడం, ఇంకా విచారణ చేసే దగ్గరే ఉన్నారు
ఉమ్. అసలు కంప్లైంట్ పెట్టేది ఏంది? వాళ్ళ మీద ఏం జరిగిందని కంప్లైంట్ వాళ్ళది తీసుకున్నారు వాళ్ళు?
వాళ్ళు. వాళ్ళు కొట్టారని వాళ్ళు చెప్పారు సార్. పోనీ మేము కొట్టినట్టుగా సాక్ష్యాలు ఉండాలి, లేదా దెబ్బలు ఉండాలి, వాళ్ళ ఒంటి మీద గాయాలు ఉండాలి కదా.
ఉమ్. ఉమ్. సరే, ఇప్పుడు దీని మీద చెప్పండి.
మరి పోనీ అన్యాయానికి గురైన వాళ్ళు మేము వెళ్ళినట్టు స్టేషన్కి వెళ్ళాలి కదా ముందే.
అవును
మరి ఏదీ లేనప్పుడు పోలీసు వారు ఆలోచించాలి కదా.
అవును. మరి ఇప్పుడు దీని మీద మరి మీరు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా?
అది సార్.
లేకపోతే జనసేన పార్టీ ఆఫీసు కేంద్ర కార్యాలయానికి అక్కడ ఉన్న ముఖ్య అనుచరులకి ఎవరికన్నా ఇది అందుట్లో ఇతను మొన్న ఈ కళ్యాణం శ్రీనివాస్ కేకే గారికి కూడా ఇదేదో పోలీసు దానికి గురించి ఇచ్చారు. మరి ఆయనతో మాట్లాడతాం కానీ ఇలాంటివి ఏమన్నా చేశారా? మీ నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నారు?
అవును నా నెక్స్ట్ స్టెప్ అంటే నాకైతే సార్ మీరు చెప్పాను కదా సార్, లోకల్ నాయకుల సపోర్ట్ అయితే ఏదీ లేదు సార్ నాకు. కాబట్టి నాకున్నది ఒక్కట సోషల్ మీడియా సార్, దాన్నే ఆశ్రయించాను, సోషల్ మీడియానే ఆశ్రయించాను. సోషల్ మీడియాలోనే నేను ఇది కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళేంత వరకు కూడా మీరు షేర్ చేయండి అని నా మిత్రులను నేను వేడుకున్నాను, కన్నీళ్లతో ప్రాధేయపడ్డాను. ఇదంతా షేరింగ్ అవుతుంది సార్. కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయం వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సార్.
సార్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తేనే, ఎందుకంటే ఆల్రెడీ కోటా వినోద్ గారి విషయంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు సార్.
అవును అవును.
అది అలాగా ఇంకొక ఆడపిల్ల బలి కాకూడదు అనేది కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
అదే మరి మీరు కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలన్నా కూడా ఒకసారి మీరు ఏదన్నా ఒక లెటర్ రూపంగా వెళ్ళి అక్కడ జరుగుతూ ఉండిద్ది కదా, అది దాని గురించి ఒక లెటర్ అలాంటిది ఇచ్చేసేయండి. మరి జిల్లా ప్రెసిడెంట్ వారికి మరి ఏమన్నా తెలియజేస్తారా మీరు? ఇప్పుడు జిల్లా ప్రెసిడెంట్ వారికి తెలుసు అనుకుంటున్నారా ఇది?
నేనే ఫోన్ చేసి చెప్పాను సార్, నిన్న మార్నింగ్ సంఘటన జరిగి నైట్ జరిగింది, మార్నింగే నేను చేసి చెప్పాను సార్.
మరి ఏమన్నారు?
స్పందన లేదు సార్, అదే కదా చెప్తున్నాను నేను.
అసలు ఏమన్నారు అంటున్నా అటు నుంచి మీకు ఏమి?
స్టేషన్కి వెళ్ళి సరే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అన్నారు సార్, ఇంకంతే సార్.
అంతేనా?
ఇంకంతే సార్. దాని విషయం మళ్ళీ నాకు కాల్ చేయడం కానీ, ఏం జరిగిందని కానీ, లేదా మరి వచ్చి మాట్లాడటం కానీ, మరి కంప్లైంట్ ఇచ్చారా లేదా అని కానీ ఇంకేమీ అసలు లేదు సార్.
అంటే దీన్ని బట్టి మీకు ఎవరు జనసేన పార్టీ నుంచి సపోర్ట్ లేదు, నిల్లు.
జనసేన పార్టీ నుంచి కాదు సార్, లోకల్గా జిల్లా ఆఫీస్
అదే మీకు జిల్లా నుంచి పెద్ద సపోర్ట్ కానీ, మీకు ఆ నియోజకవర్గం నుంచి కానీ, మండల నాయకుల నుంచి కానీ ఎలాంటిది లేదు.
అంటే అంటే మళ్ళీ
అయితే అక్కడికి డేగలో లక్ష్మణ్ అనే ఒక అతను, ఉప్పు రత్తయ్య అని ఒక అతను ఉన్నారు, ఇద్దరు వచ్చినారు, నేను చూసా.
అవును సార్, అదే నేను
కానీ వాళ్ళు దేనికి కూడా వాళ్ళు ఆశించే మనుషులు కాదు, వాళ్ళు పార్టీకి కమిట్మెంట్ గా వర్క్ చేసేవాళ్ళు మీలాగే వాళ్ళు కూడా. నాకు ఐడియా ఉంది వాళ్ళిద్దరి గురించి కూడా.
అదే చెప్తున్నా సార్. నాకు లక్ష్మణ్ గారు వచ్చారు, రత్తయ్య గారు వచ్చారు, ఇంకా చిరంజీవి గారంట, అది కళ్యాణ్ గారి గ్రూప్లో ఉంటారంట చిరంజీవి గారు అని,
ఓకే.
వాళ్ళ బ్యాచ్ కూడా వచ్చారు సార్. వాళ్ళు ఒక 7-8 మంది వరకు వచ్చారు, వాళ్ళ బ్యాచ్ కూడా వచ్చారు. ఇది రవినాయుడు అని అతను వచ్చాడు. వాళ్ళందరూ
వీళ్ళందరూ కూడా పార్టీకి అదే మనం ఒక పార్టీలో ఒక పని చేస్తుంటే ఏదో వచ్చింది అని ఆశించే మనుషులు అయితే కాదు. నాకు కూడా ఐడియా ఉంది, నేను చూస్తూ ఉంటాను వీళ్ళని.
అవును సార్, అవును సార్,
వాళ్ళు వచ్చింది, వాళ్ళు పాపం ఇంకా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా కూడా ఇదంతా బయటకు వచ్చింది. సరే, ఎనీవే ఏది ఏమైనా కూడా మీరు పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ సమస్య వెళ్ళాలి, నీకు న్యాయం జరగాలి, అదేగా మీరు ఫైనల్ గా కోరుకునేది.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్. ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలి. కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే అసలు కారకులు ఎవరో తెలిసిద్ది. దీని మీద ఆయన స్పందించి ఆయన ఎంక్వైరీ చేయించి కనుక నిజానిజాలు ఆయన బయటకు తీయగలిగితే ఇంకా బాగుంటుంది సార్.
అంటే ఇక్కడ పట్టించుకోవడానికి కూడా ఇప్పుడు నియోజకవర్గ స్థాయి నాయకులు పట్టించుకుంటానికి కూడా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు సంపాదించుకునే పనుల్లో వాళ్ళు ఉన్నారు.
దీని వెనక ఎవరున్నారు అనేది.
ఇవన్నీ వాళ్ళు పట్టించుకునే ఇదిలో లేరు. అట్లాగే అధికారులు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు.
అవును సార్.
అందరని చెప్పలేము, కొంతమంది.
అవును సార్. ఇంకా అది మనం ఏం చెప్పగలం సార్, ఇవన్నీ జరుగుతున్నాయి మనం చూస్తున్నాం కదా.
ఇప్పుడు చాటి ఒక ఆడ అంటే పార్టీల గురించి తీసి పక్కన పడేసాయి.
అవును. అవును.
ఒక ఇంటి మీద ఇంతమంది రౌడీ మూకలు, గంజాయి ముఠ, మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళు, లిక్కర్ తీసుకునే వాళ్ళు, ఇంతమంది ఒక ఆడ అప్పుడు ఇంట్లో ఎవరు లేని సమయంలో ఒక ఆరుగురు పిల్లలను పెట్టుకొని ఇలా ఇంటి మీదకి ఎగబడ్డారు అని అంటే మరి ఇది ఖచ్చితంగా నాకు తెలిసి ఇది దీని మీద లోకేష్ గారు, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేనే కాబట్టి ఇక్కడ ఉంది.
అవును.
ఫస్ట్ లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనితా గారు, చంద్రబాబు గారు దీని మీద దృష్టి సారించాలి.
అవును సార్. అవును.
రెండోది జరిగింది జనసేన పార్టీ ఒక కార్యకర్త మీద కాబట్టి అందుట్లో సిన్సియర్గా చెబుతున్నా, నియోజకవర్గంలో గలం విప్పగలిపే ఒక కార్యకర్త ఇది ఈ పార్టీకి నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర చేరు ఉండాలి.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఆయన చేరితే మాత్రం 100% స్పందిస్తారమ్మా.
అవును సార్. ఖచ్చితంగా సార్.
ఎందుకంటే మాకు తెలుసు అతని వ్యక్తిత్వం కానీ అది మనకంతా చూస్తానే ఉన్నాం మనం.
అవును సార్. అవును సార్.
ఇవాళ పొలిటికల్లో అలాంటి నాయకుడు అనే వ్యక్తి మన అదృష్టం, మనం ఈ టైంలో చూస్తున్నాం కాబట్టి.
అవును సార్.
సరే, ఎనీవే మీకు జరిగింది మాత్రం ఎవరికి జరగకూడదు. దీని మీద పోలీసులు కూడా ఏం చేస్తారో ఏందో మేము చూస్తాము. దీని గురించి నేను కూడా రేపు పొద్దున ఒకసారి ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, సిఏ గారితో కూడా నేను మాట్లాడతానమ్మా.
Okay sir. ఎందుకంటే సార్ ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంది, ఆ అమ్మాయికి మాన ప్రాణ హాని అసలుకి జరిగిద్దేమోనని మేము ఎంత భయపడ్డామో సార్. ఆ మత్తులో ఉన్న వాళ్ళు ఆ పిల్లని ఏ రీతిగా ఆగం చేసినా కానీ సార్, ఒక ప్రాణం తీసినా లేకపోతే ఏదన్నా తప్పుడు ప్రయత్నం చేసినా కానీ పిల్ల పరిస్థితి ఏమయ్యా సార్ ఆ టైంలో అసలు?
అసలు ప్రాపర్గా మీది మామూలుగా ఏ ఊరమ్మా అసలు?
అసలు ప్రాపర్గా మాది క్రోసూరు మండలంలో ఒక చిన్న విలేజ్ సార్ మాది. ఒక 9 లేదు సార్, హసానాబాద్ అనేటువంటి చిన్న.
ఎర్రబాలెమా? హసానాబాద్, అవునవును, ఐడియా ఉందా?
అయితే మేము
కానీ నేనేం అడుగుతున్నానంటే నీ ధైర్యం ఏందనేది అడగాలనిపించింది అమ్మా. ఫస్ట్ క్వశ్చన్ నేను ఫోన్ చేసినప్పుడు
నా ధైర్యం
నీ ధైర్యం ఏందనేది ఒకటే నేను అడగాలంటే, నీలాగా పోరాట పటిమలు ఉన్న ఆ వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారమ్మా.
సార్, నా ధైర్యం ఒకటే సార్.
ఇవన్నిటికన్నా నీ భర్త, నీ కుటుంబం నాకు తెలిసి నీకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారు కదా, ఆ ధైర్యం ఎవరు అనేది లాస్ట్ లో నేను నిన్ను ఆ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను, చెప్పండి అమ్మా.
అవును సార్. ఖచ్చితంగా చెప్తాను సార్, ఖచ్చితంగా. నా ధైర్యం పవన్ కళ్యాణ్ అన్నయ్య, జనసేన పార్టీ, అన్నయ్య సిద్ధాంతాలు, నా కుటుంబం కూడా నాకు ఫుల్ సపోర్ట్ సార్. అదే నా ధైర్యం సార్.
అంతేనా?
అవును సార్.
పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత దూరమైనా వెళ్తానికి ఇలాంటి
నేను రెడీ సార్. ఇక్కడ చంపేసిన చావడానికైనా నేను రెడీ సార్ కళ్యాణ్ అన్నయ్య గారి కోసం.
<laughs> ఖచ్చితంగా ఇది ఆ కళ్యాణ్ గారు కూడా చూసే విధంగా మనం చేద్దాము.
Thanks sir.
100% మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. Okay.
Thank you sir.